నమస్తే అండి. నిన్న evening East Godavari district Bommuru police station పరిధిలో గల దీవాన్ చెరువు దగ్గర జీరో పాయింట్లో వెహికల్ చెకింగ్ చేస్తున్నారు ఎస్ఐ మురళీమోహన్ గారు. 4 ఓ క్లాక్ నుంచి మాకు మామూలుగా షెడ్యూల్ ప్రకారం 8 వరకు వెహికల్ చెకింగ్ ఇచ్చాము. వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండగా అరౌండ్ 5:30 PM ఒక కారు అండ్ దాని వెనకాల ఇంకొక వ్యాన్ చెకింగ్కి వస్తూ వస్తూ పోలీసులను చూసి వెనక్కి తిరిగి సైడ్ టర్న్ తీసుకుంటున్నట్టు అనిపించి వాళ్ళని అప్రహెండ్ చేయడం జరిగిందండి. కారులో ఇద్దరు వ్యక్తులు అండ్ వ్యాన్లో ఇద్దరు వ్యక్తులను పట్టుకున్నారు. వాళ్ళతో పాటు కారులో 1 కేజీ అండ్ వ్యాన్లో 332 kgs of గాంజాని పట్టుకోవడం జరిగింది. It's a very big catch and దీని విలువ సుమారు కోటి 60 లక్షలు ఉంటుంది. వీళ్ళ నలుగురిలో ఒక వ్యక్తి మీద ఆల్రెడీ నాలుగు గాంజా కేసులు ఉన్నాయండి. వీళ్ళ నలుగురు కూడా కర్ణాటక చిక్బళ్ళాపూర్ డిస్టిక్, చిక్బళ్ళాపూర్ ఏరియాకి చెందిన వాళ్ళు. అందులో ఒకరు మాత్రం అనంతపూర్ డిస్టిక్కి చెందినవారు. మిగతా ముగ్గురు చిక్బళ్ళాపూర్ వాళ్ళు. వీళ్ళందరూ కలిసి ఒరిస్సాలో ఏరియా, ఫారెస్ట్ ఏరియా దగ్గర నుంచి గాంజా రాము అనే వ్యక్తి దగ్గర నుంచి తీసుకొని బరంపురం నుంచి బెంగళూరుకి తరలిస్తూ ఉండగా మధ్యలో మనకి ఇక్కడ రాజమండ్రిలో పట్టుకోవడం జరిగిందండి. ఈ కేసులో నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి సర్చ్ చేసి దీన్ని బాగా చేసినందుకు నేను ఎస్ఐ మురళి గారిని అండ్ సిఐ కాశీ విశ్వనాథం గారిని, బొమ్మూరు పోలీసులను, అలాగే మాకు నిరంతరం గైడెన్స్ ఇస్తూ ఈ గాంజా మెనస్ మీద చాలా మంచి గైడెన్స్ ఇస్తూ ఉన్న మా ఎస్పీ గారు నరసింహకిషోర్ గారికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మనందరికీ తెలుసు, ganja has become a social menace. ఈ మధ్య యువతరం చాలా గాంజాకి అలవాటు పడి రకరకాలుగా అఫెక్ట్ అయిపోతున్నారు. అండ్ that two అమ్మాయిలు కూడా ఈ మధ్య అఫెక్ట్ అవుతున్నారు. సో గాంజా మీద ఉక్కుపాదం అనేది మా రాష్ట్ర డీజీపీ గారు, హోమ్ మినిస్టర్ గారు ఇచ్చిన నినాదం అండి. దాన్ని మేము తూచా తప్పకుండా పాటిస్తాము. And as a East Sub Division police officer, I hereby ascertain my commitment to no ganja and no drugs. Thank you.
Madam గారు, ఇప్పుడు ఇందులో నోటోరియస్ ఒక అతను ఉన్నాడు.
అవును.
రెగ్యులర్ గా చేస్తున్నాడు.
అవును.
ఎట్లా ట్రాప్ చేశారు ఇతన్ని? అంటే ఏ విధంగా, ఎలాంటి వాళ్ళ మీద ఎలాంటి నిఘా ఉంది?
క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. Usually we don't reveal sources.
అంటే అంత దూరం నుంచి ఇక్కడికి, అంటే చాలా అక్కడి నుంచి, ఒరిస్సా నుంచి ఇక్కడ రావడం చాలా బార్డర్ ఇక్కడికి వచ్చింది ఇన్ఫర్మేషన్ అంటే ఇంకా ఈ చెక్ పోస్టులన్నీ దాటి రావడం కారణం?
అంటే తన రూట్లో వస్తున్నారు కదా,
మిగతా చెక్ పోస్టులన్నీ
అక్కడ వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండిండొచ్చు, చేస్తూ ఉండిండకపోవచ్చు.
ఇక్కడ చేయకపోతే లెఫ్ట్ అయిపోతుంది కదా. అంటే మొత్తం దాటేసి లాస్ట్లో క్లైమాక్స్లో చేశారంటున్నారు, మొత్తం వదిలేసి క్లైమాక్స్.
అలా ఉండదండి. యూజువలీ ఇన్ఫర్మేషన్ మనకు రీచ్ అయిన తర్వాత మనకు రియాక్షన్ టైము, ఆ టైంలో మనము వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండడం, ఇవన్నీ కలిసి రావాలి.
గాంజా మీద అవేర్నెస్ కాలేజీల్లో కానీ స్కూల్స్లో కానీ అలాంటివి ఏమైనా?
అండ్ Yes, we have been doing regular programs అండి, రెగ్యులర్ ప్రోగ్రామ్స్.
మేడం గారు, ఇప్పుడు ఇతని మీద ఇంతకుముందు ఎన్ని కేసులు ఉన్నాయి? వాటిలో కన్విక్షన్ ఏమైనా అయిందా? అసలు ఏంటి హిస్టరీ పాస్ట్?
ఇతనిలో A1 అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతని మీద 4 కేసులు ఉన్నాయండి. అందులో 3 కర్ణాటకవి అండ్ సారీ 4 కూడా కర్ణాటకలో, 2 బెంగళూరులో ఉన్నాయి, 2 మైసూర్లో ఉన్నాయి.
ఇప్పుడు బెయిల్ మీద తిరుగుతుంది.
ఎస్,
అంటే చాలా రోజులకి పెద్ద కేసు దొరికింది, ఏ విధంగా చూస్తారు?
అంటే పెద్ద కేసు అంటే దీనివల్ల ఎంతమంది తప్పించుకున్నారు. ఇది కనుక మార్కెట్లోకి పోయి ఉంటే it would have affected thousands and lakhs of lives కదా. So in terms of that, yes, we're very happy.
Madam, అంటే ఇలాంటి వాళ్ళ మీద పీడీ యాక్ట్ ఎందుకు పెట్టట్లేదు? అంటే ఇన్ని కేసులు వరుస.
ఎస్, మా తరపు నుంచి వెళ్ళాయి. ఇప్పుడు పీడీ యాక్ట్ అనేది పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న వ్యక్తుల మీద కూడా పెడతారు. సో మాకు మా ఏరియాలో ఉన్న వ్యక్తులు ఎవరైతే సొసైటీకి మంచిది కాదు, వాళ్ళు they need to be in detention అని అనిపిస్తుందో వాళ్ళ మీద మేము రెగ్యులర్గా పెట్టాం. We have already sent 5 proposals from Bommuru police station.
వీళ్ళ మీద పెట్టట్లేదు.
అదర్ స్టేట్స్ వాళ్ళు
Other states వాళ్ళ కన్సర్న్డ్ పోలీస్ స్టేషన్స్ చేయాల్సి ఉంటుంది.
ఇన్ఫర్మేషన్.
మనం ఇన్ఫర్మేషన్ ఇస్తాం. We will give information. Usually PD act మీద కొన్ని క్రైటీరియా ఉంటాయండి. ఇన్ నెంబర్ ఆఫ్ కేసెస్ ఉండాలి, ఈ టైప్ ఆఫ్ కేసెస్ ఉండాలి అనేది ఉంటుంది. So when we give information, that concern police station will initiate PD Act as per necessity.
Madam, ఇప్పుడు మనకి జిల్లాలో ఈగల్ టీమ్ అనేది ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈగల్ టీమ్.
అవును,
మరి ఈస్ట్ గోదావరికి వచ్చి ఈగల్ టీమ్ అంటే ఎక్కువగా మనకి
కొన్నిసార్లు ఇన్ఫర్మేషన్ వాళ్ళకు వస్తుంది, కొన్నిసార్లు మాకు వస్తుంది, కొన్నిసార్లు వాళ్ళు పట్టుకొని మాకు అప్పచెప్తారు, అలా ఉంటుంది.
ఈగల్ టీమ్ కూడా police
Yes, they work exclusively for that. They work exclusively on the source and వాళ్ళ సీజర్ ప్రొసీజర్స్ అవన్నీ కూడా వాళ్ళు they specifically trained in that. వాళ్ళ దగ్గర స్పెసిఫిక్ డ్రగ్ కిట్స్ ఉంటాయి, హయ్యర్ లెవెల్స్. ఓకే, సో మామూలు పోలీసులు గాంజా వరకు ఇవన్నీ చేయగలరు. బట్ స్పెసిఫిక్ ఏదైనా హయ్యర్ డ్రగ్స్ వచ్చిందండి, ఎండిఏ వచ్చింది, లేకపోతే ఈసీఏ వచ్చింది, ఇంకేదైనా వస్తే కనుక ఆ డ్రగ్ టెస్టింగ్ కిట్స్ అనేవి Eagle has more resources based on that.
గంజాయి నార్కోటిక్స్ సంబంధించి ఈ కేసుల్లో తొందరగా శిక్ష.
పడటానికి స్పెషల్ కోర్టులు కానీ ఇలాంటివి ఉంటే కనుక ఎంతో కొంత ఉపయోగం ఉంటుంది కదా మేడం. పదే పదే
ఎన్డీపీఎస్కి స్పెషల్ కోర్టు ఉంటుందండి. జిల్లా కోర్టులో, సెషన్స్ కోర్టులో ఒక కోర్టు డెడికేటెడ్ ఫర్ ఎన్డీపీఎస్. ఒక కోర్టుని డెసిగ్నేటెడ్ ఎన్డీపీఎస్ కోర్టుగా చేస్తారు, అందులోనే చేస్తారు.
మరి అంటే
సప్లయర్స్, ఫైనాన్సర్స్, ఆర్గనైజర్స్ అంటే కేసు ఉన్నప్పుడు ఇన్వెస్టిగేషన్ రూట్ ఏంటి అంటారు? వీళ్ళ ద్వారా వాళ్ళు ఆ రూట్ ఏంటి?
ఉందండి, అది కూడా financial implications of NDPS cases ఇప్పుడు కొత్తగా ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. దాన్ని బట్టి వాళ్ళ ఆస్తులు జప్తు చేయడం కానీ ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. దాంతోపాటు పిట్ ఎన్డీపీఎస్ యాక్ట్ ఉంది, దాంట్లో వాళ్ళ ప్రివెంటివ్ డిటెన్షన్ వస్తుంది. అండ్ ఈగల్ ఐజీ గారు ఇనిషియేషన్ ప్రకారము all SHOs in the state, AP స్టేట్కి ప్రతి శనివారం వీడియో కాన్ఫరెన్స్ కండక్ట్ చేసి దాంట్లో దీని గురించి అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు.
ఇప్పుడు ఈ నాలుగు కేసుల్లో ఒకటైనా కన్విక్షన్ పడిందా?
దిస్ ఒకటి పడిందండి, ఒకటి పడింది.
ఓకేనా?
అంటే మాస్టర్ అయిపోయి ఉప్పు పదమా, ఇది పనిచేయట్లేదు కదా.
కింద కింద అటు వెళ్ళు. సరుకులు సరుకులు.
వాళ్ళకి నీకు కనిపించదు కదా, మీరే తీసుకెళ్ళండి.
ఓ స్టెప్ ఎక్కైనా పర్లేదు.
అలా ఎక్కండి.
ఇంకా ఇలా జరగమను. ఓ స్టెప్ ఎక్కించాను కూడా. ఓకేనా?
అన్నా, సివిల్ డ్రెస్ పక్కన నువ్వు వచ్చేసి డ్రెస్లో ఉన్న వాళ్ళు ఎక్కడ
ఉందండి.
ఇప్పుడు ఉందన్న నువ్వు పర్వాలేదు.
పర్లేదు, నువ్వు కూడా కలిసిపోతావేమో.
ఎవరా ఇద్దరు ఇందులో? ఇరువురు.